హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ బెల్లంపల్లి మేము చదువుకున్న స్కూల్కి అయితే వచ్చినాను బోనఫైడ్ కోసం. ఇదంతా మా అప్పట్లో పెద్ద స్కూల్ ఉండే, కానీ దాన్ని అంతా కూలగొట్టిండ్రట, ఇప్పుడు కొత్తగా కడుతున్నారు. ఆ పక్క కాలేజ్ ఉండే అప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పుడు, ఇటు ఈ పక్క స్కూల్ ఉండే. ఆఫీస్ రూమ్ కాడికి పోయే వరకు మా మేడం అయితే కలిసింది, మా క్లాస్ టీచర్ ఉషారాణి మేడం. ఆయన కలిసినాక చాలా సంతోషం అనిపించింది మాట్లాడిన మేడంతో. మాట్లాడి బోనఫైడ్ తీసుకొని ఇచ్చింది. ఇచ్చినాక ఇంటికి వెళ్తున్నాం. కానీ ఇదంతా మేము చిన్నప్పుడు తిరిగిన ప్లేస్ అంతా చూడండి ఎట్లుందో గ్రౌండ్. ఇదంతా గ్రౌండ్ ఉండే అప్పుడు తిరిగిన ప్లేస్. ఇప్పుడు గుర్తుకొస్తే బాధ అనిపిస్తుంది.